ఆదోని జిల్లా కావాలని ఆలూరు నియోజకవర్గంలో జేఏసీ నాయకులు పట్టు వదలకుండా ఆదోని జిల్లా కోసం పోరాటం చేస్తున్నారు. ఆదోని జిల్లా అయితే జిల్లాకు కంపెనీలు వస్తాయి, చదువుకున్న యువకులకు ఉద్యోగాలు వస్తాయి, 4 నియోజకవర్గాలు అభివృద్ధిలోకి వస్తాయని పోరాటం చేస్తున్నారు. జేఏసీ నాయకులు ఆస్పరి మండలం జనసేన పార్టీ మండల కార్యదర్శి వీరేష్ యాదవ్ మాట్లాడుతూ ఆదోని జిల్లా అయితే ఎలా ఉంటుందో చెప్పాడు.
మా తోటి మా అన్నదమ్ముల అన్న కుటుంబము జన సైనికులకి, మా IT coordinator అయినటువంటి రంజిత్ కుమార్ అన్న గారికి, అలాగే మన జిల్లా వెనుకబడడానికి కారణం ఒకే కారణం ఈరోజు చూస్తే చాలా నిరుపేద కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ మన ఆలూరు ప్రాంతంలోనైతే. ఇంత భారీ ఎత్తున 150 20 కిలోమీటర్లు పోవాలంటే ఒక జిల్లా కలెక్టర్ కలసాలంటే అక్కడ పోయి చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అవి ఎందుకు ఇబ్బందులు పడుతున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడే పొద్దున్న 6 గంటలకు బయలుదేరితే అటు పోయి అక్కడ ఉంటాడు కలెక్టర్ గారు సమయానికి ఉండడు. వాళ్ళు ప్రజా దర్బార్ అని పెడతారు. ఆ ప్రజా దర్బార్లో వేలకు మంది పోతారు, బస్సులు లేక ఇబ్బందులు పడి రోడ్డు మీద పండుకొని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడతారు. అదే మనకు అందుబాటులో 25 కిలోమీటర్లు ఉన్నటువంటి ఆదోని జిల్లాను చేస్తే, అలాగే పశ్చిమ ప్రాంతమైనటువంటి మన అత్యంత వెనుకబడినటువంటి ఆలూరుని మన రెవెన్యూ డివిజన్ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ ప్రజలకి ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. అలాగే చదువుకోవడానికి పోవడానికి పిల్లలు కూడా ఇబ్బంది ఎంత ఉంది జిల్లాకు పోవాలంటే. అదే ఇక్కడే మన ఆదోని డివిజన్ చేస్తే ఖచ్చితంగా మరి ఎంతో మంది ఈ రోజు వలసలకు వెళ్ళిపోయినా కూడా వలసలు ఆగడం లేదు. ఎంతమంది రాజకీయ వ్యవస్థలు మారినా మన ఆలూరు మాత్రం వెనకబడిన తరం ఉంది. ఇదే ఉద్యమంలో ఖచ్చితంగా 5 నియోజకవర్గాల్లో మండల కేంద్రాల్లో ఖచ్చితంగా భారీ ఎత్తున అన్ని బంద్కు పిలుపునిస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం జిల్లాను అనేది సాధించాలి. ఈ జిల్లా అనేది అత్యంత వెనుకబడిన ప్రాంతంలో మన ఆలూరుని మన రెవెన్యూ డివిజన్ గా చేస్తే ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో అందరూ ఉంటారు. ఇక్కడే నియోజకవర్గాలు కూడా అభివృద్ధి జరుగుతాయి. ఖచ్చితంగా మనకు అవకాశం ఉన్నంత వరకు మన జిల్లా నాయకులు, మన జనసేన పార్టీ తరఫున జిల్లా నాయకులకి అయితేనేమింది, ఖచ్చితంగా మన ఆలూరు నుండి ఖచ్చితంగా ఈ రోజు జనసేన పార్టీకి డిప్యూటీ సీఎం ఆఫీస్ కి ఖచ్చితంగా 3 పేజీలు ఖచ్చితంగా పంపించాల్సిందే అన్నాను. మేము పొద్దున్నే అన్నకు చెప్పినాము. ఖచ్చితంగా మీరు దీక్షలో 9 రోజుల సమయంలో వాళ్ళకి మనం మద్దతుగా నిలబడితే ఖచ్చితంగా మనం కూడా రాజకీయ పార్టీలకి ఈరోజు ప్రజలకి న్యాయం జరుగుతుందంటే మనం కూడా ప్రజల పక్షాన ఉండాల. అటువంటిది ఈరోజు మనం ఖచ్చితంగా డిప్యూటీ సీఎం ఆఫీస్కి ఖచ్చితంగా వెళ్ళాలి. మనం ఖచ్చితంగా అదోని సెకండ్ బొంబాయి అని పేరుకి మాత్రమే ఉంది, కానీ జిల్లా చేస్తే మనకి చాలా సంతోషంగా ఉంటుంది. ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంతో కొంత లబ్ధి పొందుతారు. మరి యువకులు కూడా హాస్పిటల్ పోవాలంటే మన జిల్లాలో దాదాపు ఇక్కడ నుంచి అక్కడ పోయే కల్లా అక్కడ సరైన డాక్టర్లు, విద్యా వ్యవస్థ దొరకదు. అక్కడి నుంచి పోయి మరో హైదరాబాద్ కన్నా హాస్పిటల్ పోతారు, మధ్యలోనే రోడ్డు పైనే ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా మన సెకండ్ బొంబాయిని జిల్లా చేస్తే మనకి అందుబాటులో జిల్లా హాస్పిటల్ ఉంటాయి, ఎస్పీలు ఉంటాయి, కలెక్టర్లు ఉంటారు. ఇక్కడే మనకి ఖచ్చితంగా అభివృద్ధి ఎంతో కొంత ప్రజలకు న్యాయం జరుగుతుంది. 5 నియోజకవర్గాల్లో రాబోయే రోజుల్లో భారీ ఎత్తున ఇటువంటి చేస్తే చాలా మంచి సంతోషంగా ఉంటుంది. మన జిల్లా అయితే రేపు పొద్దున మన ఫ్యూచర్ లో మనకు ఆదోనిలో జిల్లా ఉందని మన పిల్లల పిల్లల భవిష్యత్తు కూడా చెప్పుకోవడానికి ఉంది. ఇప్పటికే చాలా వెనకబడి ప్రాంతం. ఈ అవకాశం ఇచ్చిన మన ఎంఆర్పిఎస్ నాయకులకి, జేఎస్పీ నాయకులకి, మా జన సైనికులకి, మా పెద్దలకి అందరికీ నమస్కారం.